అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి జూలై 3వ తేదీన అనగా గురువారం నాడు వీరి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకేదైనా సమస్య ఉంటే శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో jyothiyam చెప్పబడును. గురువు గారు కుమారస్వామి గారు ఉన్నది ఉన్నట్లుగా చక్కగా మీకైతే మంచి పరిష్కార మార్గం తెలియజేస్తారు. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అలాగే ఈ రాశి వారికి దైవబలం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే రేపటి రోజున దైవానుగ్రహంతో మీకు చాలా అంటే చాలా మంచి జరగబోతుందనే చెప్పుకోవాలి. చాలా అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీ జీవితంలో ఏం జరుగుతుందనేది క్షుణ్ణంగా తెలుసుకోండి. అలాగే చేయవలసినటువంటి కొన్ని చిన్న పరిహారాలను చేసుకోండి. అలాగే మీ యొక్క గుణగణాలు, మనస్తత్వం కూడా తెలుసుకొని మీ యొక్క అంటే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనుల్లో కొంచెం ఏదైనా మార్పు చేర్పులు చేసుకునే పని అయితే చేసుకోవచ్చు. ఈ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరికి చాలా ఎక్కువగా ప్రేమ ఉంటుంది, అంతే కోపం ఉంటుంది. అలాగే చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారండి. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలను కూడా తీసుకోరనమాట. బాగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకుంటారు. జీవితంలో ఏదైనా కానీ సాధించాలనేటటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కానీ, కుతంత్రాలు కానీ, అసూయ కానీ ఇటువంటి అస్సలు ఇష్టం ఉండదు, అసలు ఉండదు కూడాను. అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటారు. ఎవరికి కూడా మోసం చేయరు. జాలిగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను ఇప్పటికే అనుభవించారనమాట. అలాగే ఎన్నో అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా కూడా వీరికి ఎక్కడా కూడా ఆత్మస్థైర్యం అనేది ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి. అలా ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎన్ని కష్టాలు రానివ్వండి, ఎన్ని నష్టాలు రానివ్వండి, మేము ఏ కష్టాలైనా ఎదుర్కొని నిలబడతాం. కానీ మేము మాత్రం ఎవరి వద్ద కూడా తల దించుకునేటటువంటి పరిస్థితికి మేము మాత్రం అస్సలు తగ్గేదే లేదన్నట్లుగా ఉంటారనమాట. అయితే వీరికి దైవశక్తి కూడా తోడుగా ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. కొన్నిసార్లు అపజయం పాలైనప్పటికీ కూడా జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయండి. ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. ఎన్నో శుభవార్తలు మీరు తప్పకుండా వింటారు. మీ కష్టాల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అయితే ఈ రాశి వారికి తెలివితేటలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే కూడా గొప్పగా బ్రతకాలని చెప్పి అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనేటటువంటి గొప్ప సంకల్పం కూడా ఉంటుంది. దానికోసం వీరు ఎంతో కష్టపడతారు. ఇక వీరికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుందండి. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే వెంటనే సీరియస్ అయిపోతారు. ఆ కోపం కూడా ఎక్కువసేపు ఉండదనమాట. మరలా వెంటనే మంచిగా మారిపోతారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా అంటే చాలా విపరీతంగా కష్టాలు పడుతూ ఉంటారనమాట. కుటుంబం కోసం నా అనుకుంటే మాత్రం ఎంత దూరమైనా సరే, వారికి ఎన్ని కష్టాలైనా కానీ ఓపికగా చాలా బరువు బాధ్యతలను వీరే స్వీకరించి ప్రతి ఒక్కరికి కూడా నేనున్నాను, మీకేం కాదనేటటువంటి హామీలు ఇస్తూ ఉంటారు. అలాగే వీరికి రేపటి రోజున అదృష్టం అనేది అనుకూలంగా మారబోతుంది. అప్పుల బాధ నుండి రేపటి రోజున మీకు పూర్తిగా విముక్తి అయితే లభించబోతుందనే చెప్పుకోవాలి. జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు పట్టినటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. మరెన్నో శుభవార్తలు కూడా మీరు రాబోయే రోజుల్లో తప్పక వింటారు. అలాగే విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి మీరు చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. డబ్బు కూడా బాగా వస్తుంది. కుటుంబంలో అందరూ కూడా చాలా సంతోషంగా రేపటి రోజున ఉంటారు. ఉద్యోగస్తులకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మీ పని వల్ల మంచి ప్రమోషన్లు కూడా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క పై అధికారుల నుండి మంచి ప్రశంసలు కూడా మీరు పొందుతారు. అయితే మీకు దైవానుగ్రహం అనేది తోడవబోతుందన్నమాట. సాక్షాత్తు ఆ యొక్క భగవంతుడు మీ ఇష్టదైవం కావచ్చు, లేదంటే మీ కులదైవం కావచ్చు, ఆ దైవబలం అనేది మీకు తోడైతే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ కూడా లభిస్తాయండి. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ఏ కష్టాన్ని చూసి కూడా మీరైతే భయపడని అవసరం అంతకన్నా లేదు. అయితే మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే మీ జీవితంలో ఉన్నటువంటి కొన్ని దరిద్రాలు, శని బాధలు ఇటువంటివి ఉంటాయి కదండి ప్రతి ఒక్కరికి కూడా. మీరేం చేస్తారంటే ఏదైనా కానీ ఒక శనివారం నాడు హనుమంతుల వారి గుడికి వెళ్ళి చక్కగా 5 తమలపాకులను సమర్పించి 5 ప్రదక్షిణలు చేసుకోండి. హనుమంతుల వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. దానివల్ల హనుమంతుడి యొక్క అనుగ్రహం మీపై పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో తిరుగనేది ఉండదు. మీ కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో కూడా సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సోమవారం నాడు పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోండి. జలప్రియుడైనటువంటి పరమేశ్వరుడికి తప్పకుండా మీరైతే బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే మరింత ఎక్కువగా మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగుతాయండి. అలాగే ఈ రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల వీరికి తగిలేటటువంటి కొన్ని ప్రమాదాలు కూడా దూరం అవుతాయి. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి కూడా ఇష్టపడతారు. ఎలాంటి కష్టాలు, బాధలు వచ్చినా ఒంటరిగా ఉండి మాత్రమే బాధపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున కాలం కలిసి రాబోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుందనే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. ఊహించినటువంటి ధనలాభాలు అయితే తప్పకుండా కలుగుతాయి. మరెన్నో శుభవార్తలు కూడా వింటారు. అలాగే ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయి అని చెప్పి తప్పకుండా చెప్పుకోవచ్చు. అలాగే సంతానం కోసం ఎదురు చూసే వారికి త్వరలో సంతానం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూసే వారికి కూడా ఈ సంవత్సరంలో అయితే ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. రేపటి రోజున ఈ వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరుగుతాయి. అలాగే మరెన్నో శుభవార్తలు కూడా అతి కొద్ది రోజుల్లోనే మీరు తప్పకుండా వింటారని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున ప్రయాణాలు చేయడం కూడా మీకు జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉందండి. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా మీరు ఎక్కువగా చేయకండి. అలాగే రేపటి రోజున డబ్బును కూడా ఎవరికి అప్పుగా ఇవ్వకండి. దానివల్ల ఏంటంటే మీ అదృష్టం అనేది ఎవరికైతే అప్పుగా ఇస్తారో వారితో వెళ్ళిపోతుంది. అలాగే వారి దరిద్రం అనేది మీకు పట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి.
రేపటి రోజున మీ భాగస్వామితో కూడా చిన్న చిన్న గొడవలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మీ బంధాన్ని కొంచెం దూరం చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బంధం కోసమైనా కానీ ఆ గొడవలు ఏదైతే ఉన్నాయో వాటి కోసం కొంచెం అంటే మీ మనసును మీరే కొంచెం నిగ్రహించుకొని కోపాన్ని తగ్గించుకొని మీ బంధాన్ని నిలబెట్టుకోండి. ఇక అలాగే ఏంటంటే మనకు ఒకటి కావాలంటే ఒకటి వదిలిపెట్టుకోవాలన్నమాట. కాబట్టి బంధం కావాలనుకుంటే బాధను వదిలిపెట్టాలి. అలాగే బాధనే వదిలిపెట్టాలనుకుంటే బంధాన్ని కావాలని చెప్పి అనుకోండి. ఈ విధంగా ఏదైనా కానివ్వండి, మొత్తానికి మీరైతే రేపటి రోజున భాగస్వామితో ఏదైనా చిన్న గొడవలు జరిగినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఇద్దరి మధ్య ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది కాసేపు సైలెంట్గా ఉంటే. మీకు వీలైతే మూగజీవులకు రేపటి రోజున ఆహార దానం చేయడానికి పాల్పడండి. దానివల్ల ఎంతో పుణ్యం కూడా వస్తుంది. సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది వస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీకు ఎదురయ్యేటటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వారితో కూడా కొంచెం అయితే జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. వారి వల్ల కూడా మీకు కొన్ని నష్టాలు అయితే జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా గొడవలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కూడా ఈ విషయాన్ని కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో అనవసరంగా ఎక్కువసేపు టైం స్పెండ్ చేసి వారితో ప్రేమగా మాట్లాడడానికి వీలు చూసుకోండి. అంతేకాని గొడవలు పడటానికి కాకుండా ఏదైనా ప్రేమగా మాట్లాడుకొని నచ్చ చెప్పుకోండి. అలాగే ఇంట్లో విషయాలు బయట వారికి అసలు చెప్పకండి. దానివల్ల కూడా మీ మీద కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే కొంతమంది అసలు ఓర్వలేని వారు కూడా మన చుట్టూ ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కాలని చూస్తారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎంఎస్ అనే అక్షరాలతో పేరుతో ఉన్నటువంటి వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కూడా మీకు వచ్చే అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే ఏదైనా సోమవారం కానీ శుక్రవారం కానీ చూసుకొని మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా మీకైతే జరగవన్నమాట. ఇక అలాగే రేపటి రోజున మీరు ఎరుపు రంగు బట్టలను అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలంటే వేరే ఏదైనా రోజుల్లో వేసుకోండి. ప్రస్తుతానికి మాత్రం రేపటి రోజున ఎరుపు రంగు వస్త్రాలను అసలు ధరించకండి. అలాగే రేపటి రోజున మీకు వీలుంటే చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా లాంటివి చేసుకోండి. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకొని మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. అలాగే కులదేవత ఆరాధన తప్పకుండా చేసుకోండి. మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరిచేటటువంటి విషయాలపై కొంచెం దృష్టిని అయితే ఎక్కువగా పెట్టడంతో మీకు ప్రయోజనకరమైనటువంటి రోజుగా చాలా రోజులుగా అంటే మీకైతే కొంచెం ఆరోగ్యపరంగా ఏదైనా కొంచెం సమస్యలు ఉంటే మీరు ఒకసారి కనుక మీ ఆరోగ్యం పట్ల దృష్టి పెడితే ఏవి అంటే ఏ ఆరోగ్యం మీకైతే దెబ్బతినింది అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. అలాగే చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈ రాశి వారికి కూడా బాగా రుణాలకి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఉంటారు కదా, వారికి బాగా కలిసి వస్తుందండి. మీరు ఇచ్చేటటువంటి పెద్ద పార్టీలోకి అందరినీ కూడా చేర్చుకుంటారు. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికీ కూడా అవసరమైనప్పుడు ఈవెంట్లో నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైనటువంటి ఎక్కువ ఎనర్జీ అనేది మీకు ఇస్తుందన్నమాట. అలాగే మీ యొక్క విశ్వసనీయతను, మీ యొక్క దృక్పథాన్ని ఎక్కువగా మీరైతే స్థిర నిశ్చయాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి బలమైనటువంటి మీ యొక్క ఏ కోరికైనా కానీ భగవంతుడు నెరవేర్చేలాగే ఉంటాడు. ఎందుకంటే మీ మంచి మనసుకు అంతా కూడా మంచి జరుగుతుందండి. మిమ్మల్ని మీరు సంతోష పెట్టుకునేదే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి రేపటి రోజున మీరు హనుమంతుల వారికి మల్లెల అంటే ఏదైనా మల్లెల మాల కానీ లేదంటే సింధూరం కానీ వెండితో తయారు చేసినటువంటి ఏదైనా రేకును కానీ అందించనండి. మరింత అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు మీకైతే అతి త్వరలో మీరు చూస్తారు. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని మీరు పొందవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.